నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో చిన్న ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా మూడు ఎకరాల డెబ్బై సెంట్ల వ్యవసాయ భూమి అండి. ఈ మూడు ఎకరాల డెబ్బై సెంట్ల వ్యవసాయ భూమి వచ్చేసరికి విలేజ్ నుంచి కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే తార్ రోడ్ నుంచి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో థర్టీ ఫీట్ మెటల్ రోడ్కి ఈ ల్యాండ్ అయితే మనకి ఉంటుందండి. ల్యాండ్లో కొంత అయితే పొగ నారుమడి పెట్టున్నారు, అలాగే మరికొంత అయితే సజ్జ వేసున్నారు. అలాగే పొలం మొత్తం వచ్చేసి మంచి స్క్వేర్గా చదునైన నేల అండి. వీడియోలో చూస్తున్నారు కదా, పొగనారుమడికి స్ప్రింక్లర్లు కూడా పెట్టేసి ఉన్నారు. ఇక ఈ ల్యాండ్ పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ ఉందండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఎనిమిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.